Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై సిల్వ సాక్షులు అని మన పాఠ్యభాగంలో మరి ఒక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. అలుపెరుగని విశ్వాసానికి, త్యాగపూరితమైన భక్తికి సాక్షి, హతసాక్షి అయినటువంటి అంతియోకయకు చెందిన ఇగ్నేషియస్ గురించి ఈ యొక్క ప్రత్యేకమైన పాఠ్యభాగంలో అధ్యయనం చేద్దాం. అంతియోకయకు చెందిన ఇగ్నేషియస్ ప్రారంభ క్రైస్తవ విశ్వాసంలో ప్రముఖ వ్యక్తి. క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం మరియు త్యాగపూరిత భక్తికి పేరుగాంచాడు. అతని జీవితం మరియు రచనలు సువార్త యొక్క పరివర్తన శక్తికి నిదర్శనంగా పనిచేస్తూ నేటికి విశ్వాసులను ప్రేరేపిస్తూనే ఉన్నాయండి. ఇగ్నేషియస్ క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో జన్మించాడు మరియు చివరికి అంతియోకయకు బిషప్గా అయ్యాడు. ఇది మొట్టమొదటిగా క్రైస్తవులు అనబడినటువంటి ప్రదేశం. క్రైస్తవులకు వ్యతిరేకంగా తీవ్రమైన హింసకు గురైన సమయంలో ఇగ్నేషియస్ ధైర్యంగా యేసుక్రీస్తుపై తన విశ్వాసాన్ని ప్రకటించాడు. శ్రమలు, హింసలను ఎదుర్కొంటున్నప్పటికీ తన విశ్వాసంపై స్థిరంగా నిలబడగలిగాడు. క్రీస్తు శకం నూట ఏడవ సంవత్సరంలో రోమీయులు దేవతలను ఆరాధించడానికి నిరాకరించినందుకు ఇగ్నేషియస్ని బంధించి సింహాలకు ఆహారంగా వేసి మరణశిక్ష విధించారు. ఇగ్నేషియస్ చివరి మాటలు మనకు స్ఫూర్తినిస్తాయండి. నన్ను క్రూర మృగాలకు ఆహారంగా వేయండి, దీని ద్వారా నేను నా దేవుని త్వరగా చేరుకునే లాభాన్ని పొందుకుంటాను అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ మాటలను బట్టి హింస నుండి పారిపోవడానికి బదులుగా ఇగ్నేషియస్ ఇష్టపూర్వకముగా ఈ యొక్క శిక్షను ఆయన స్వీకరించగలిగాడు. తాను ఎదుర్కోబోయే హింస క్రీస్తును మహిమపరచడానికి ఒక అవకాశంగా భావించాడు. చివరికి హతసాక్షి అయ్యాడు. ఇగ్నేషియస్ వివిధ క్రైస్తవ సంఘాలకు అనేక లేఖలు రాసేవాడు. వారి విశ్వాసం మరియు ఐక్యతలో స్థిరంగా ఉండమని వారిని ప్రోత్సహించేటువంటి వాడు. ఇగ్నేషియస్ యొక్క లేఖలు ఎపిస్టిల్స్ ఆఫ్ ఇగ్నేషియస్ అని కూడా పిలుస్తారు. అవి సిద్ధాంతపరమైన స్వచ్ఛత, సంఘ అధికారులకు విధేయత మరియు హింసను ఎదుర్కొనే దృఢత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం ద్వారా గుర్తించబడ్డాయి. నేనంటాను, మరణం తన ముందున్న ఇగ్నేషియస్ తన విశ్వాసంలో స్థిరంగా నిలబడగలిగాడు. మరణం ద్వారా క్రీస్తుతో ఐక్యం కావాలనే లోతైన కోరికను వ్యక్తం చేశాడు.
ఇగ్నేషియస్ జీవితం క్రీస్తు సువార్త పట్ల మన వ్యక్తిగత విశ్వాసాన్ని సవాలు చేస్తుంది. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పటికీ మన విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు మనం నిజంగా సిద్ధంగా ఉన్నామో ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. మనం కష్టాలను లేదా శ్రమలను దేవుణ్ణి మహిమపరచడానికి మరియు ఆయనకు సన్నిహితంగా ఎదగడానికి అవకాశాలుగా చూస్తున్నామా లేదా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఇగ్నేషియస్ వలె ఎటువంటి పరిస్థితుల్లోనైనా క్రీస్తు అనుచరులుగా మన గుర్తింపును హృదయపూర్వకంగా స్వీకరిద్దాం. అచంచలమైన విశ్వాసం మరియు త్యాగపూరితమైన భక్తి యొక్క ఇగ్నేషియస్ జీవితం ద్వారా మనం బలాన్ని పొందుదాం. మనల్ని నిలబెట్టడానికి మరియు దేవుని మహిమ కొరకు ధైర్యంగా జీవించడానికి మనకు శక్తినివ్వడానికి ఆయన కృపలో నమ్మకంగా జీవించే కృప ప్రభు దయచేయునుగాక. ఆమెన్.